ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల వీడియో అనేది అందరికీ రీచ్ అవ్వదు. అందరికీ రీచ్ అవ్వాలంటే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే liquid mixing system with agitator. ఇది ఎక్కువగా ఫుడ్ ఇండస్ట్రీస్లో, కెమికల్ ఇండస్ట్రీస్లో, వాటర్ ప్లాంట్స్లో ఎక్కువగా వాడతారనమాట. సో మీరు ఎక్కడైనా చూసినట్టయితే మీ ఇండస్ట్రీస్లో ఉన్నట్టయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఎటువంటి సిస్టమ్ వాడుతున్నారు? ఆటో సిస్టమ్ వాడుతున్నారా, మాన్యువల్గా వాడుతున్నారా? సో వాడితే ఈ టైమర్ ఏ టైమర్ యూజ్ చేస్తున్నారు, లేదంటే పిఎల్సితో రన్ చేస్తున్నారా, టైమర్తో రన్ చేస్తున్నారా? సో కామెంట్ చేయండి. మీకు టైమర్తో అయితే ఇక్కడ చేసి చూపించాను, పిఎల్సితో కావాలన్నా కూడా చేసి చూపిస్తాను. ఓకే
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు liquid mixing system with agitator topic మీద వీడియో అయితే చేయబోతున్నాను. దీని ఒక వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో కూడా చెప్తాను. సార్, వీటిని ఎక్కువగా ఎక్కడ వాడతారు సార్ అంటే, నేను చూసిన వాటిలో ఎక్కువగా వాటర్ ప్లాంట్స్లో, అలాగే బ్యావరేజ్ ఇండస్ట్రీస్లో నేనైతే చూశాను. సో ఇంకెక్కడైనా వాడితే మీరు మాకు కామెంట్ చేయండి. ఇవి ఎలా పనిచేస్తాయి సార్ అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్యాంక్ తీసుకుందాం. ఈ ట్యాంక్లో లెవెల్ సెన్సార్ అనేది ఉంటుంది. ఓకే, సో ఈ ట్యాంక్లో ఎజిటేషన్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఏం చేస్తారు, ట్యాంక్లోకి లిక్విడ్ అనేది ఫిల్ చేస్తారు. Okay, after level certain level రాగానే ఆటోమేటిక్గా ఆ వచ్చే లిక్విడ్ ఏదైతే ఉందో ఆ లిక్విడ్ అనేది ఆగిపోద్ది. అప్పుడు ఆగిపోయిన తర్వాత వెంటనే ఏం చేస్తారు, ఎజిటేషన్ స్టార్ట్ అవుతుంది. ఎజిటేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఈ ఎజిటేషన్ అనేది కంటిన్యూస్గా రన్ అవ్వాల్సిన అవసరం లేదు కొన్నింటికి. ఓకే, సో ఫుడ్ ఇండస్ట్రీస్లో, చాక్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో ఎక్కువగా కంటిన్యూస్గా తిరగాల్సిన అవసరం లేదు. సో దీనికి సర్టెన్ టైం అనేది ఉంటుంది అనమాట. ఆ టైం రాగానే ఆగిపోవాలి ఆటోమేటిక్గా, లేదంటే మాన్యువల్గా ఆఫ్ చేస్తాడు. ఇక్కడ మనం ఏం చేస్తామంటే వీటిని ఆటోమేటిక్గా ఆఫ్ చేస్తున్నాం అనమాట. ఓకే, సో దానికి వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. ఇలా ఆటోమేటిక్గా ఆఫ్ చేయడం వల్ల మనకి పవర్ సేవింగ్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు నేను మీకు వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. సో దీనికి కావాల్సినవి ఏంటి? Control MCB, cyclic timer, MPCB, power contactor, selector switch, 3 phase motor. Okay, so మీరు సెలెక్టర్ స్విచ్ బదులు పుష్ బటన్స్ వాడుకోవచ్చు, సెలెక్టర్ స్విచ్ అయినా వాడుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు నేను మీకు ఇవన్నీ చెప్పాను కదా, ఇప్పుడు వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మీరు ఫేస్ ఏదైతే ఉందో ఫేస్ నుంచి కంట్రోల్ ఎంసీబీకి కనెక్ట్ చేయండి. కంట్రోల్ ఎంసీబీ అవుట్పుట్ నుంచి సెలెక్టర్ స్విచ్ లేదా పుష్ బటన్స్ని కూడా వాడుకోవచ్చు. సెలెక్టర్ స్విచ్కి ఎంసీబీకి మిడిల్లో ఎమర్జెన్సీ స్టాప్ అయినా పెట్టుకోవచ్చు. ఓకే, దీని తర్వాత selector switch output NO element నుంచి ఎంపీసీబీ ఆక్సిలరీ కాంటాక్టర్ ఎన్ఓకి కనెక్ట్ చేయండి. ఓకే, దీని తర్వాత అన్ని టైమర్కి న్యూట్రల్ కూడా తీసేసుకున్నాను ఇప్పుడే. సో ఇప్పుడు నేనేం చేశాను, MPCB auxiliary contact NO output నుంచి తీసుకొని టైమర్ A1కి ఇచ్చాను. సో అలాగే 15 కూడా కనెక్ట్ చేశాను. 15 అనేది కామను. ఇప్పుడు 16వ నంబర్ టెర్మినల్ నుంచి డైరెక్ట్గా కాంటాక్టర్ A1కి ఇచ్చాను. ఓకే, సో A1కి ఇచ్చిన తర్వాత ఇక్కడతో సర్క్యూట్ అనేది అయిపోయింది. సో ఎప్పుడైతే మనం న్యూట్రల్ తీసుకొని న్యూట్రల్ A2కి, కాంటాక్టర్ A2కి, టైమర్ A2కి కలిపేసుకుంటే ఇక్కడతో వైరింగ్ అనేది అయిపోయింది. సో ఇది ఎలా పనిచేస్తుంది సార్ అంటే, ఎప్పుడైతే మీరు ఎంసీబీ ఆన్ చేసి సెట్ స్విచ్ ఆన్ చేసి ఎంపీసీబీ ఆన్ చేశారో దీని యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఎప్పుడు దీన్ని ఆటోలో కూడా సెట్ చేసుకోవచ్చు. ఆటోలో అంటే మీరు సెలెక్ట్ స్విచ్ తీసేసి డైరెక్ట్గా మీ ఎప్పుడైతే ఫ్లోట్ లెవెల్ అదే ట్యాంక్ లెవెల్ నిండిపోయిందో దాని నుంచి వచ్చే కమాండ్ తీసుకొని డైరెక్ట్గా మీ కంట్రోల్ ఎంసీబీ లేదంటే సెలెక్టర్ స్విచ్ ఏదో ఎమర్జెన్సీకి ఇచ్చినా డైరెక్ట్గా అది ఆటోమేటిక్గా ఆన్ అయిపోద్ది. ఓకే, కానీ కంపల్సరీగా మనకి స్విచ్ అనేది ఉండాలి. ఎమర్జెన్సీ స్టాప్లో ఆఫ్ చేయడానికైనా ఎక్స్టర్నల్గా స్విచ్చెస్ అనేవి ఉండాలి కంపల్సరీగా. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఓకే, సో ఈ విధంగా మనం వైరింగ్ అనేది చేసుకుంటాం. దీన్ని మీకు సాఫ్ట్వేర్లో చూపిస్తాను, చూడండి ఒకసారి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. సో ఇలా చేయకపోతే వీడియో అనేది అందరికీ రీచ్ అవ్వదు. ఓకే, సో ఇంకా నా దగ్గర చాలా సర్క్యూట్స్ ఉన్నాయి, నేను ఇవన్నీ మీకు చేసి చూపిస్తాను, సుమారుగా చాలా ఉన్నాయి. ఓకే, సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి. మీ ఇండస్ట్రీస్లో ఇలాంటి టైమర్లు పెట్టి వాడుతున్నారా లేదంటే మీరు మాన్యువల్గా ఆన్ ఆఫ్ చేసుకుంటున్నారా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకే రైట్ ఫ్రెండ్స్, దీనికి ఇప్పుడు మనం చేసాం కదా agitator, liquid mixing system with agitator ఈ యొక్క సాఫ్ట్వేర్లో వైరింగ్ అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. సో L1 అనేది ఫేస్ అనమాట, Q1 అనేది MCB, Q2 అనేది ఇది ఏంటిది MPCB. Okay, so ఇక్కడ నేను ఏం చేశాను, సెలెక్టర్ స్విచ్ కాకుండా ముందు ఎంపీసీబీ పెట్టుకున్నాను. సో మీరు సెలెక్టర్ స్విచ్ అయినా పెట్టుకోండి, ఎంపీసీబీ అయినా పెట్టుకోండి. ఓకే, సో అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఎంపీసీబీ పెట్టుకున్న తర్వాత సెలెక్టర్ స్విచ్ పెట్టుకున్నాను. దీని తర్వాత సెలెక్టర్ స్విచ్ నుంచి టైమర్కి ఇచ్చాను. ఓకే, సో టైమర్కి ఇచ్చిన తర్వాత కామన్ 15లో కలిపాను. 16 నుంచి ఏం చేశాను, కాంటాక్టర్ KM1కి ఇచ్చాను. సో దీని తర్వాత న్యూట్రల్ కలిపేశాను అన్నింటికి, టైమర్ది దీనిది. ఇప్పుడు నేను మీకు ఆన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఎంపీసీబీ క్లోజ్ చేస్తున్నాను, ఫ్యూజ్ క్లోజ్ చేస్తున్నాను, ఎంసీబీ క్లోజ్ చేశాను, ఫ్యూజ్ క్లోజ్ చేశాను. అలాగే ఎంపీసీబీ క్లోజ్ చేస్తే ఇక్కడ Q2 ఏదైతే ఉందో అది కూడా క్లోజ్ అయిపోయింది. ఇక్కడ మీరు చూడండి, సెలెక్టర్ స్విచ్ ఆన్ చేస్తున్నాను. సో ఇప్పుడు మీకు టైమింగ్ ఉంది కాబట్టి ఆఫ్లో ఉంది. సో ఎప్పుడైతే మీకు టైమింగ్ అనేది మళ్ళీ స్టార్ట్ అయిందో చూడండి, ఆన్ అవుతుంది. చూసారా, ఆన్ అయింది కదా.
సో ఈ విధంగా అనమాట. సో మళ్ళీ ఎప్పుడైతే దాని టైం అయితే రీచ్ అయిపోయిందో ఆటోమేటిక్గా ఆగిపోద్ది అనమాట. చూసారా, ఆగిపోయింది. సో నేను ఎక్కువ పెట్టలేదు, జస్ట్ 10 సెకండ్సే పెట్టాను మీకు చూపించడానికి. అంటే ఎజిటేషన్స్ అనేవి లిక్విడ్ మిక్సింగ్ సిస్టంలో ఎజిటేషన్స్ అనేవి ఎలా వర్క్ అవుతాయి అనేది. ఓకే, సో ఎజిటేషన్ అంటే నథింగ్ బట్ it's mechanical stirrer. మీకు చూసారు కదా, అందులో ఫ్యాన్ లాగా ఉంది, తిరుగుతూ ఉంటుంది అనమాట కంటిన్యూస్గా. సో అది కొంత సమయం వరకే తిరగాలన్నమాట. సో అది మీరు మాన్యువల్గా ఆఫ్ చేసుకోకుండా ఆటోమేటిక్గా మనం సెర్చ్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో ఈ విధంగా సాఫ్ట్వేర్లో అయితే వర్క్ అవుద్ది. సో మీరు ఎప్పుడైనా ఎలక్ట్రికల్ సర్క్యూట్ ఏదైనా డిజైన్ చేసినప్పుడు ఈ సాఫ్ట్వేర్లో మీరు ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ అయిన తర్వాత అప్పుడు మీరు ప్రాక్టికల్కి వెళ్ళండి, మరీ చెప్తున్నాను. ఓకే.